ఇప్పుడు టేప్ కొలతలతో చెప్పా కదండి, ఇందాక షార్ట్లో పెట్టేప్పుడు టేప్ చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు టేప్ కొలతలతో మెజర్మెంట్ ఇప్పుడు చూపించేవి హై నెక్ బ్లౌజులు అండి. హై నెక్ బ్లౌజులు కాబట్టి ఏమి రానోళ్ళు కూడా పేపర్ కటింగ్ స్టార్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. కొలతలు చూపిస్తున్నా రండి. నడుము, chest, shoulder full, neck deep. Neck deep అంటే మనం కట్ చేసేటప్పుడు మీకు చెప్తానండి. నెక్ విడ్త్, సంకటం ఇలా రాసుకోవాలి. 28 size, 30, 32, 34, 36, 38, 40. 28కి 32 చెస్ట్ ఎలా వచ్చిందంటే 4 అంగుళాలు కలుపుకుంటే 32 వస్తుందండి. షోల్డర్ వచ్చేసరికి 5 పెట్టుకోవాలి. నెక్ డీప్ అంటే మనం నెక్ కట్ చేస్తాం కదండి, అప్పుడు మన అటు షోల్డర్ వచ్చేసి 3 అంగుళాలు పెట్టుకోవాలి, ఇటు వచ్చేసరికి 2 అంగుళాలు పెట్టుకోవాలి. సంక డౌన్ మన షోల్డర్ ఎంత తీసుకుంటామో సంక డౌన్ కూడా అంతే తీసుకోవాలండి. సేమ్ 30 ఇంచైనా నడుము సైజు 30, 32, 34 ప్రతి దానికి 4 అంగుళాలు కలుపుకుంటేనే మనకి చెస్ట్ లూజ్ అనేది, చెస్ట్ మార్కింగ్ అనేది వస్తుందండి. పడింది. ప్రతి నడుము సైజుకి 4 అంగుళాలు కలుపుకుంటేనే మనకి చెస్ట్ మార్కింగ్ వస్తుంది. అలా మార్కింగ్ 4 అంగుళాలు కలుపుకునే వాటికి హై నెక్ బ్లౌజులు అంటారండి. ఇవి వచ్చేసరికి 28, 30కి 5 అంగుళాలండి. 32, 34కి వచ్చి 5.5, 36కి వచ్చేసరికి 5, 5.5, 5.75 అండి. 38కి వచ్చేసరికి 6 అండి. 40కి వచ్చేసరికి కూడా 6 అండి. సేమ్ నెక్ డీప్కి మనం 2 అంగుళాలు, 2.5 అలా పెట్టుకోవాలండి. షోల్డర్ 6 వచ్చేసేటప్పుడు 3 అంగుళాలు పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఒకటి మార్కింగ్ చేసి చూపిస్తానండి. ఇలా పేపర్ రోల్ తీసుకున్నాం కదా, ఇలా ఓపెన్ చేసేసి ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్నాక మనకి ఎంత సరిపోయిద్దా అని చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఒక అమ్మాయి నేర్చుకోవడానికి వస్తుందండి. ఒక అమ్మాయికి నేర్పించానండి, పర్ఫెక్ట్గా ఉన్నారు. అంటే ఇప్పుడు దాకా నేను నేర్పించదలుచుకోలేదు, ఇప్పుడు నుంచి నేర్పిద్దామని నేర్పిస్తున్నానండి. ఓకే, ఇలా పేపర్ తీసుకున్నాం కదండి. తీసుకున్న తర్వాత స్కేల్ చెప్పాగా, నేను స్కేల్ యూజ్ చేయలేదులే. స్కేల్ పెట్టి ఇలా ఖర్చుకి మార్జిన్ చేసుకోవాలండి. ఇలా ఖర్చుకు మార్జిన్ చేసుకున్నాక సపోజు మన బ్లౌజ్ వచ్చేసరికి 14 అంగుళాలు అయితే ఇలా 14 అంగుళాలు తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 14 అంగుళాలు పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇక్కడ ఒక గీత గీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక లైన్ గీయాలండి. ఖర్చుకి ఒక గీత గీయాలి.
గీసాం కదండి. ఇప్పుడు మనం 28 size blouse తీసుకున్నాం. 28 అంటే 28లో నాలుగో భాగం చేసుకోవాలి. 14 రెళ్ళు ఎంత? 28. మళ్ళీ నాలుగేళ్ళు, సారీ, నాలుగేళ్ళు 28 కాబట్టి మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, 20 అలా కాదు, మీకు అలా చెప్తే అర్థం కావట్లే, నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. మళ్ళీ 28, 28లో సగం 14, 14లో సగం భాగం 7. అప్పుడు నాలుగేళ్ళు 28 కాబట్టి నేను అలా చెప్పాను. ప్రతి నడుం సైజుకి నాలుగో భాగం చేసుకోవాలండి. ఇప్పుడు నాలుగో భాగం వచ్చేసరికి 7 అంగుళాలు, 7 అంగుళాలకు మార్క్ చేసుకొని నెక్స్ట్ ఒక అంగుళానికి మార్క్ చేయాలి. ఈ అంగుళం వచ్చేసరికి టక్స్ కండి. నెక్స్ట్ 2 అంగుళాలు, 2 అంగుళాలు కావచ్చు, 1.5 అంగుళమైనా ఖర్చుకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ ఎంత చెప్పానండి? 28కి 5, 5 అంగుళాలకి మనం మార్జిన్ పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చి 3 అంగుళాలు. నెక్ డీప్ అంటే ఇలా మనం పెట్టుకునేదానికి 2 అంగుళాలండి. ఇప్పుడు సపోజ్ హై నెక్ బ్లౌజులు అంటే 9 నుంచి 9.5 10 అంగుళాలు ఉంటాయండి. ఇప్పుడు మనం 9 అంగుళాలకి మార్జిన్ చేసుకుంటాం. ఇప్పుడు నెక్ డీప్కి వచ్చేసరికి ఎంత పెట్టుకున్నాం అండి? షోల్డర్ దగ్గర 2 అంగుళాలు పెట్టుకున్నాం. అప్పుడు మనం నెక్ డీప్ దగ్గర డౌన్కి 2.5 పెట్టుకోవాలండి. 2.5 పెట్టుకున్నాం. ఇప్పుడు షోల్డర్ మనం 5 అంగుళాలు పెట్టుకున్నాం కాబట్టి సంక డౌన్ వచ్చేసరికి 5 అంగుళాలు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న వాటిని మనం మార్జిన్తో కలుపుదాం. ఇక్కడ 2, ఇటు 2.5 కాబట్టి కొంచెం క్రాస్ వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలంటే హై నెక్ బ్లౌజులకి ఎంత కలపాలండి? 28కి 4 అంగుళాలు కలపాలండి. 32, 32లో సగం 16. నెక్స్ట్ వచ్చేసరికి 8. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి 8 అంగుళాలు మార్కింగ్ పెట్టుకోవాలి. చెస్ట్ కొలత కరెక్ట్గా మనం టక్స్కి పెట్టిన కొలత ఎదురుగానే చెస్ట్ మార్కింగ్ వస్తుందండి. మన సంక డౌన్ తీసుకోవడానికి ఎంత పెట్టుకోవాలండి? ఇక్కడ మనం అంగుళం బావు పెట్టుకోవాలి. అంగుళం బావు అంటే ఒక అంగుళం రెండో గీతకి అంగుళం బావు అంటారండి.
ఇలా గీత గీసుకొని ఇలా ఆర్మ్ స్కేల్ ఉంది కదండి, ఈ సంక స్కేల్తో మనం ఇలా మార్జిన్ చేసుకోవాలి. ఇలా మార్జిన్ చేసుకున్న తర్వాత ఇటు వచ్చేసరికి నెక్కు కూడా మార్జిన్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం సంఖ ఎంత వచ్చిందో కొలత వేద్దాం. నడుము కొలత ఎంత వచ్చింది? 7 అంగుళాలు వచ్చింది. సంఖ కూడా 7 అంగుళాలు రావాలండి. 7 అంగుళాలు వచ్చింది ఫ్రెండ్స్. కరెక్ట్గా వచ్చింది కాబట్టి మనం ఫిట్టింగ్ కుట్టేటప్పుడుగా ఎటువంటి తేడా రాదు. ఇప్పుడు పేపర్ కటింగ్ వస్తే ఈజీగా మనం బ్లౌజ్ కటింగ్ అనేది బాగా చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నా వీడియో చూసినందుకు thank you friends. ఇంక ఇప్పుడు కటింగ్, ఇప్పుడు కొలతలన్నీ కరెక్ట్గా వచ్చాయి కాబట్టి మనం కట్ చేసుకోవాలండి. ఎందుకంటే పేపర్ కొలత చూపించేది ఏమి రానోళ్ళు కూడా డైరెక్ట్గా క్లాత్తో కట్ చేస్తే క్లాత్లు వేస్ట్ అవుతాయి కాబట్టి మనం పేపర్ కటింగ్ పెట్టి కట్ చేసామనుకోండి, అప్పుడు మనకి కత్తెర పట్టుకోవటం అలవాటు అయిద్ది, మనకి కట్ చేయటం అలవాటు అయిద్ది. ఇంతేనండి కట్ చేసుకోవటం. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు. ఇదిగోండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ 28, 30 ఒకేలాగా 30 కూడా చూపించమంటే చూపిస్తానండి. బాయ్ అండి. కొంచెం బిడియంగా ఉంది, చెప్పేస్తాను, అలవాటు అయిపోయింది.